పోలీసుల బాధ్యత రాహిత్యమా, లేక ప్రజలకు పోలీసులంటే భయం లేదా, వ్యవస్థ అంటే భయం లేదా? ఇంత నిర్లక్ష్యంగా, ఇంత బాధ్యతారాహిత్యంగా ప్రజలను చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది సార్. సిగ్నల్ ఉండంగానే, రెడ్ సిగ్నల్ ఉండంగానే ఈ విధంగా జంప్ అయిపోతున్నారు, పోతున్నారు అని అంటే దీనికి కారణం ప్రభుత్వం అని చెప్పాలి, అలాగే పోలీస్ వ్యవస్థ అని కూడా చెప్పాలి. ఎందుకంటే పోలీస్ అనే వారి మీద భయం అనేది ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చలాన్లు రాస్తారు, ట్రాఫిక్ జంప్ చేసినా రాంగ్ రూట్లో పోయినా అనే భయం ఉంటే ఇంత విచ్చలవిడిగా చూడండి, రెండు రెడ్ సిగ్నల్లు కనపడుతూనే ఉన్నాయి, వెళ్ళిపోతున్నారు. నాకు తెలిసి బాలాజీ కాలనీ సిగ్నల్లోనే కాదు, చాలా సర్కిళ్ళల్లో సీసీ కెమెరాలు లేనట్టు ఉన్నాయి. నాకు ఆ సమాచారం కూడా అన్నారు కొంతమంది, సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ పని చేయట్లేదు, వాటిని రిపేర్ చేయించకుండా అలాగే పెట్టిండారని. అయ్యా, పోలీస్ వ్యవస్థ దగ్గర డబ్బులు డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయో లేదో, లేకపోతే బిల్లులు వస్తున్నాయో లేదో తెలియదు, కానీ దయచేసి వీడు చూడండి, వాడు ఎవడో సెల్ ఫోన్లో మాట్లాడుతూ పోతున్నాడు చూడండి. సిగ్నల్ ఉండంగానే సెల్ ఫోన్లో మాట్లాడుతూనే సిగ్నల్లో పోతూ ఉన్నాడు. ఇట్లాంటి వాళ్ళకి మీరు ఫైన్లు వేస్తే ఒక లీలామహల్ జంక్షను, ఈ బాలాజీ కాలనీ జంక్షన్లోనే రోజుకి ఒక వెయ్యి ఫైన్లన్నా పడతాయండి. మినిమం ఫస్ట్ టైం ఒక వెయ్యి రూపాయలు వేయండి, రెండోసారి దొరికితే ఐదు వేలు వేయండి, మూడోసారి దొరికితే పదివేలు వేయండి. తెల్లారి నుంచి సాయంత్రం దాకా స్టేషన్లో కూర్చోబెట్టండి, అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదు. అదే సినిమాలో చెప్పినట్టు ప్రజల్లో బాధ్యత లేదండి, భయం లేదు అని అంటాడు మహేష్ బాబు ఒక సినిమాలో. అవును, భయం ఉంటే మూసుకొని ఎవడు సిగ్నల్ ఉంటే ఆ సిగ్నల్ వరకు వెయిట్ చేస్తాడు. ఇక్కడ చూడండి, ఒక తండ్రి చిన్న బిడ్డను ఎక్కించుకొని ఇంకా అరవై సెకండ్లు ఉండంగానే ఆ సిగ్నల్ ఎలా దాటుతాడు చూడండి. తొంభై సెకండ్లు, అరవై సెకండ్లు ఉంది ఇంకా, వాడు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. బిడ్డలకి ఏం నేర్పిస్తున్నారు తల్లిదండ్రులు? బుద్ధి లేని తల్లిదండ్రులు చిన్న బిడ్డలకి ట్రాఫిక్లో ఎలా పోవాలి, సిగ్నల్స్ ఏంటి, ఏ విధంగా ఉండాలని చెప్పాల్సిన తల్లిదండ్రులే ఆత్రమతో చిన్న బిడ్డల్ని ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటే ఎవరు సార్ నేర్పించేది? ఇతను చూడండి, ఇతను కానిస్టేబుల్, నాకు తెలిసి కానిస్టేబుల్ గన్మ్యాన్ అయి ఉంటాడు. అతను వేసుకున్న డ్రెస్ ప్రకారం చూస్తూ ఉంటే అతను ఇంకా ఎంత టైం ఉంది చూడండి, థర్టీ ఫార్టీ సెకండ్స్ ఉండగా వెళ్ళిపోయాడు.
ఉన్నాయి, బండ్లు పోతా ఉన్నాయి.
ఎవరికి బాధ్యత లేదు, భయం లేదు, ఒక ఒక రూల్ పాటించాలనే విధానం లేదు. పిల్లకాయలు చూడండి సార్, దయచేసి ప్రతి సెంటర్లో సీసీ కెమెరాలు పెట్టండి.
సిగ్నల్ ఉన్నాయా?
ఎందుకురా అంటే ట్రాఫిక్ కోసమే కాదు సార్, ఒకవేళ జరగరాని సంఘటనలు ఏమైనా జరిగినా, లేకపోతే ఏమన్నా అనుకోని సంఘటనలు జరిగినా ఎవరు చేశారు ఏంటని చూడాలని అంటే ప్రధాన రహదారిలో కూడా సీసీ కెమెరాలు లేకపోతే ఎలా?
ఇప్పుడు ఈ దెబ్బకి ఎస్పీ గారు ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టించారు. కానీ అట్ట పోవాల్సిన అట్ట తిరుగుతా ఉన్నాయి.
ఒకవేళ సీసీ కెమెరాలు ఉన్నా కానీ వీళ్ళని మీరు పట్టించుకోవడం లేదా? వీళ్ళకు ఫైన్లు ఎందుకు వేయడం లేదు? ప్రతి ఒక్కరిని చిన్నపిల్లలు కానీ ఆ విధంగా జంప్ చేసి బండ్లు వెళ్ళిపోతే లైసెన్స్ ఉందా లేదా చూడండి, లైసెన్స్ ఉన్ లేకుండా వాడు ఆ విధంగా పోతుంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలిపించి తెల్లారి సాయంత్రం దాకా కూర్చోబెట్టండి. అప్పుడు వాళ్ళకు ఒక భయం ఉంటుంది, బాధ్యత కూడా కలుగుతుంది. ఫైన్ మినిమం ఐదు వేలకు తక్కువ వేయద్దండి సార్. మీరేం ప్రజలు ఇట్లా అనుకుంటారు అట్లా అనుకుంటారు అనుకోవద్దండి. ఎందుకంటే అనుకునే ప్రజలంతా ఇట్లాంటి దొంగలే అయి ఉంటారు. ఇట్లా ట్రాఫిక్ ఎగ్గొట్టేవాడికి తొందరగా వెళ్ళిపోవాలనే దీంట్లో వాడు ఫీల్ అవుతూ ఉంటాడు. కాబట్టి మీరు ఫైన్లు మినిమం ఐదు వేలు వేయండి సార్. మినిమం ఫస్ట్ టైం దొరికితే ఐదు వేలు వేసేయండి, బాధ లేదు. మీరు చాటింపు వేసి విధంగా వేస్తామని చెప్పండి, సీసీ కెమెరాలు పెట్టండి, కానిస్టేబుల్ కూడా అవసరం ఉండదు సార్. అప్పుడు రోడ్డు మీద ప్రతి ఒక్కడు పద్ధతిగా పోతాడు, పద్ధతిగా వస్తాడు. దయచేసి పోలీస్ వ్యవస్థను వేడుకుంటున్నా, ఇమ్మీడియట్గా అప్పన్నా చేసి కెమెరాలు పెట్టించండి. మీ అప్పు నెల రోజుల లోపలే తీరిపోతుంది, అంత వసూలు అవుతుంది ఈ ట్రాఫిక్ జంప్ అయ్యే వాళ్ళ దగ్గర వేసే చలాన్లతో. ఇంకైనా ప్రజలు ఆలోచించాలని వేడుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ బోర్డుకై పోరాడదాం. జై.